ఓం. మనం ఈరోజు స్పాండిలైటిస్, మెడనొప్పి ఎటువంటి బాధను కలగజేస్తుంది అని చెప్పంటే, ఏ భాగంలో అయితే నొప్పి వచ్చిందో ఆ చేతి వేళ్ళు వరకు ఈ మూడు వేళ్ళు నంబు అయిపోతాయి, అంటే మొద్దుబారిపోయినట్టు అయిపోతాయి. ఈ చెయ్యి పైకి ఎత్తడానికి కూడా కష్టమైపోతూ ఉంటుంది. తలని ఇలా తిప్పలేము, ఇలా తిప్పలేము, ఎలా తిప్పినప్పటికీ లోపల చాలా కరకర కరకరలు ఆడిపోతున్నట్టు చాలా ఇబ్బంది పడుతుంది. తల ఇలా కిందకే ఉంటుంది, ఇలా పైకి ఎత్తడం కష్టమైపోతూ ఉంటుంది. అలాంటి స్పాండిలైటిస్ నుంచి చిన్న చిన్న వ్యాయామాల ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు అనేటటువంటిది తెలుసుకుందాం. దానికి మనం చేయవలసినటువంటిది ప్రాణాయామం ఎలాగూ చేయాలి. భస్త్రిక 5 నిమిషాల సేపు, కపాలభాతి 10 నిమిషాల నుంచి పావు గంట సేపు, అనులోమ విలోమ పావు గంట సేపు. ఈ మూడు ప్రాణాయామాలతో పాటు మీరు చేయవలసినటువంటిది సూక్ష్మ వ్యాయామాలు. ఈ సూక్ష్మ వ్యాయామాల్ని మనం ఇప్పుడు చేసి చూద్దాం. చేతుల్ని ఇలా ముందుకు పెట్టుకుని వేళ్ళని ఇలా నెమ్మదిగా బిగిస్తూ ఇక్కడ వరకు మాత్రమే మీ ఈ కండరాలన్నీ కూడా బిగుస్తాయి. బిగించడం వల్ల మీకు మెడలో నొప్పి చిన్నగా వస్తుంది. పూర్తిగా సాచండి శ్వాసతో పాటుగా. దీని తర్వాత రెండోదిగా ఈ బొటన వేలు లోపలికి పెట్టి గుప్పిళ్ళని గట్టిగా నొక్కి పెట్టండి. ఇప్పుడు గుప్పిళ్ళని రెండింటిని దగ్గరకు చేర్చి ఇలా గుండ్రంగా తిప్పాలి, వెనక్కి తిప్పాలి. దీని తర్వాత చేయవలసినటువంటిది మోకాళ్ళ మీద మీ చేతులను పెట్టుకుని గుండ్రంగా ఇలా గుండ్రంగా తిప్పండి, మళ్ళీ వెనక్కి తిప్పండి.
ఇప్పుడు చేతుల్ని ఇలా పెట్టుకుని ఎడమ చేతితో కిందకి ఇలా కిందకి లాగుతూ ఉండాలి. అదే సమయంలో తలతోటి వెనక్కి గెంటుతూ ఉండాలి. మీ ముడుకు అంటే ఈ మోచేయి యొక్క ఈ భాగం సరిగ్గా పైకి వచ్చేలాగా మీరు ప్రయత్నం చేయాలి. గట్టిగా లాగాలి. పైకి ఎత్తి గాలి వదిలిపెట్టేసి ఇలా పెట్టి తలతోటి వెనక్కి కూడా గెంటాలి. దీని తర్వాత చేతుల్ని ఇలా ఇంటర్లాక్ చేసి తల మీద పెట్టుకుని గాలి పీల్చి లోపల హోల్డ్ చేయాలి. అట్టే పెట్టాలి గాలిని. చేత్తోటి తలకి, తలతోటి చేతికి యాంటీ ప్రెషర్ ఇవ్వాలి. మీ వెన్నుముకలో సాగుదల ఫీల్ అవ్వాలి మీరు. అలాగే ముందు పెట్టి వెనక్కి గంటండి. వెనక్కి. ఇప్పుడు మీకు మెడ నొప్పి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా చేయాలి. తలని గాలి పీల్చుకుంటూ మీ గడ్డం ఇక్కడికి వచ్చేలాగా ప్రయత్నం చేయండి. అలా కొద్దిసేపు ఉండండి. గాలి వదిలిపెడుతూ ముందుకు రండి. ఇప్పుడు తలని పైకి కూడా ఎత్తండి. అయితే తలని ఇలా కిందకి వంచకండి. మీరు స్మార్ట్ ఫోన్ వాడుతున్నట్లయితే మీరు ఇలా ఇలా అన్నం మొదలు పెడితే మీకు మెడ నొప్పి ఎక్కువ అవుతుంది. స్మార్ట్ ఫోన్ వాడుతున్న వాళ్ళు ఇలా ఇలా అనగలగాలి. లేదు అంటే బోర్లా పడుకుని మోచేతులు ఇలా పెట్టి అప్పుడు స్మార్ట్ ఫోన్ వాడండి. అలా వాడినట్లయితే మీకు ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు పడుకుని ఈ రకంగా పడుకుని మీ చేతుల్ని ఇలా పెట్టుకుని కొద్దిసేపు ఇలా ఉండండి. దానివల్ల మీకు మెడ నొప్పి తగ్గుతుంది, స్పాండిలైటిస్ తగ్గడానికి. అలాగే కూర్చుని చేసేటటువంటి ఇంకొక పని, మీ రెండు చేతుల్ని ఇలా పెట్టండి. మీ బొటన వేళ్ళు ఒకదానికొకటి తగులుతూ ఉండాలి. ఈ చేతుల యొక్క గ్రూవులో, ఈ గ్రూవులో ఇది కూర్చుని ఉంటుంది. ఇప్పుడు గాలి పీల్చుకుంటూ మీ చేతులు ముందుకు తీసుకురావాలి.
ఇలా చేసేటప్పుడు మీ చేతులు ఇలా అవ్వకూడదు, ఇలా వచ్చినప్పుడు ఇలా అవ్వకూడదు, ఇది ఇలాగే ఉండాలి. మీకు ఇక్కడ ఇక్కడ కూడా గట్టిగా నొప్పి పడుతుంది. నొప్పి పెట్టింది అని చెప్పంటే అక్కడ సరి అవుతోంది అని అర్థం. అందువల్ల మీరు ఆ విషయంలో పూర్తి శ్రద్ధ వహించాలి. అలాగే తలని స్థిరంగా ఉంచి కళ్ళను పైకి తిప్పండి. రౌండ్గా రైట్ సైడ్కి రండి. Down, left, up, right, down, left, up, right, down, reverse, right, up, left, down. ఇవి చేసిన తర్వాత మీరు చేయవలసినటువంటి ఇంకొక పని, మంచం మీద పడుకున్నట్లయితే మీరు పూర్తిగా వెనక్కి ఉండాలి. లేదు ఇలాంటి బాల్ తీసుకోండి. ఈ బాల్ తీసుకుని బాల్ మీద మీరు ఇలా అలా ఉండండి. మీ తలని వెనక్కి ఉంచి మీ నెక్కి, ఈ నెక్ ప్రాంతంలో మీరు చక్కగా ఇలా మసాజ్ చేయండి. ఇలా మీరు దొరుకుతూ ఉంటే మీకు మసాజ్ అవుతుంది. అదే మీకు నడుము నొప్పి అన్నట్లయితే ఈ రకంగా కింద కంట వచ్చేస్తారు. యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ ఉంటుంది కొంతమందికి, కొంతమందికి సర్వికల్ స్పాండిలైటిస్ ఉంటుంది. అలాగే మీరు పడుకున్నప్పుడు మీ దుప్పటి దిండు పెట్టుకోకుండా దిండుకి బదులుగా గుండ్రంగా చుట్టండి, ఒక బొచ్చు తువ్వాలు లాంటి దాన్ని. ఇది పెట్టి ఇలా పెట్టుకుని మీ నెక్ యొక్క వంపు దాని మీదకి వచ్చేలాగా ఇలా ఉండి వెనక్కి పడుకోండి. ఇలా మంచానికి అడ్డంగా పడుకుని రెండు ముక్కుల్లోనూ 5 చుక్కల నెయ్యి వేసుకోండి. రాత్రి పడుకునే ముందు వేసుకుంటే నిద్ర బాగా పడుతుంది. ఈ మెడ నరాల్లోకి ఆవు నెయ్యి యొక్క ఎఫెక్ట్ వెళ్ళి ఆవు నెయ్యి మీ లోపల ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని కూడా బాగు చేస్తుంది. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ కూడా 5 చుక్కల ఆవు నెయ్యి వేసుకుంటే మీకు షోల్డర్కి పైన ఉండేటువంటి అన్ని అవయవాల్ని కూడా సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. నేను ప్రతిరోజు వేసుకుంటాను. నిద్ర చక్కగా పడుతుంది. అలారం కొట్టినప్పుడు వెంటనే మెలకు వస్తుంది. మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ కూడా మీకు మెలకు రానంతటి చక్కటి నిద్ర పడుతుంది. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే మెలకు వస్తుంది. ఓం.
చాలా టైం.